ఎస్ ఫ్రెండ్స్, మీకైతే ఈ డౌట్ ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. మీ ఛానల్లో ఎప్పుడైతే వ్యూస్ అయితే డౌన్ అయ్యాయో, మీ ఛానల్ ఏమైనా సెట్టింగ్ చేంజ్ అయిందా, ఏదైనా సెట్టింగ్ చేంజ్ చేస్తే వ్యూస్ మంచిగా వస్తాయా, ఇట్లా ప్రతి ఒక్కరికైతే డౌట్ వచ్చే ఉంటుంది అనమాట. అట్లా ఒక సెట్టింగ్ ఉంటుందా మన వీడియో వైరల్ కావడానికి? ఆ సెట్టింగ్ ఎట్లా ఆన్ చేసుకోవాలి, ఆ సెట్టింగ్ ఆన్ చేస్తే మన వీడియో వైరల్ అవుతాయా, దాన్ని తెలుసుకోవడం అంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్టయితే మీకు మంచిగా అర్థమైంది. మీ వీడియోస్ మంచిగా లక్షల్లో వ్యూస్ వస్తాయి, మీరు మంచిగా సంపాదించుకోవచ్చు. యూట్యూబ్ ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చింది సంపాదించుకోవడానికి. ఇక్కడ ఎవరిది సొత్తు కాదు, ఎవరు టాలెంట్ బట్టి వాడు వెళ్ళిపోతాడు. కాబట్టి మీరు ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ కొట్టండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి, లేకపోతే ఆ సెట్టింగ్ గురించి మీరు తెలుసుకోలేరు. మీలో ఇంకా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నా, ఆల్రెడీ క్రియేట్ చేసిన ఈ 2025 సెట్టింగ్స్ ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియోలో అయితే మొత్తం సెట్టింగ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ 2025లో ఏమైనా యూట్యూబ్ సెట్టింగ్స్ అప్డేట్ అయ్యాయా లేదా అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఈ సెట్టింగ్స్ కనుక ఆన్ చేసుకుంటే మన వీడియో ఎట్లా అయినా హైప్లో వెళ్ళిపోతుంది. ముందుగా బేసిక్ సెట్టింగ్స్ అయితే నా పీసీ స్క్రీన్ షేర్లో అయితే మీకు చూపిస్తా చూడండి. ఇవైతే కంపల్సరీగా మీ ఛానల్లో, నా ఛానల్ ఎట్లున్నాయో అట్లనే ఉండాలన్నమాట. లేకపోతే ఏదో ఎటువంటి చిన్న సెట్టింగ్ చేంజ్ ఉన్నా మీ ఛానల్ అనేది మానిటైజేషన్కి అప్రూవ్ అవ్వాలప్పుడు అప్రూవ్ అవ్వదు. ఇదైతే కన్ఫర్మ్, డ్యామిట్ 100%. ఇదైతే ఖచ్చితంగా నా ఛానల్ నేను ఎట్లయితే సెట్టింగ్స్ చూపిస్తున్నానో అట్లే చేస్తేనే మీ వీడియోస్ అనేది హైప్లోకి వెళ్తాయి, మీ వీడియోస్కి మంచి వ్యూస్ వస్తాయి, మంచి లైక్స్ వస్తాయి, మంచి షేర్స్ వస్తాయి. అప్పుడే మీరు చేసే వీడియోస్కి మంచిగా రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది అనమాట. ఎటువంటి సెట్టింగ్ తప్పున్నా కూడా మీ వీడియోస్ అనేటికి అసలు మానిటైజేషన్ అవ్వదు. కాబట్టి వీడియోని పూర్తిగా అయితే చూడండి.
మీరైతే పీసీలో అయితే యూట్యూబ్ క్రియేటర్ స్టూడియో అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కింద సెట్టింగ్స్ అయితే, ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ జనరల్ అని ఉంటుంది అనమాట. ఇక్కడ కరెన్సీ అని ఉంటుంది కదా, ఇక్కడ మన మానిటైజేషన్ తర్వాత మనకి ఏదైతే రెవెన్యూ జనరేట్ అవుతుందో అది రూపీస్లో చూపించాలా లేకపోతే డాలర్స్లో చూపించాలా అనేది ఇక్కడైతే ఉంటుంది అనమాట. దాని తర్వాత నేనైతే ఐఎన్ఆర్లో పెట్టుకున్నాను, మీ ఇష్టం అది యూఎస్ డాలర్స్లో పెట్టుకోవచ్చు, దేంట్లో పెట్టుకోవచ్చు అనమాట. కింద ఛానల్లోకి వస్తే ఛానల్లో మీ కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ ఏది, ఇండియానా లేకపోతే యూఎస్ అనేది అక్కడ పెట్టాలన్నమాట. ఇవి Keywords, కింద Keywords అని ఉంది కదా, ఇదెందుకు యూజ్ అవుతుంది అంటే మన ఒక ఛానల్ సెర్చ్ బార్లోకి రావడానికి ఈ Keywords అయితే యూజ్ అవుతాయి అనమాట. నేను చేసే ఎగ్జాంపుల్గా Nabi shorts official, Nabi bytes, Nabi bytes, Nabi shorts official, smile with Nabi ఇట్లా ఇచ్చాను అనమాట. ఇవి నేమ్స్ కొట్టినా నా ఛానల్ అనేది సెర్చ్ బార్లోకి అయితే వస్తుంది అనమాట. తర్వాత అడ్వాన్స్ సెట్టింగ్స్ ఇక్కడ ఆడియన్స్ ఉంది కదా, దీంట్లో అయితే మీ ఈ వీడియో మీరు చేసే వీడియోస్ మేడ్ ఫర్ కిడ్స్ కాదా, మీ ఛానల్ మేడ్ ఫర్ కిడ్స్ కోసం చేసిందా కాకపోతే కాదా అనేది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే నా మేడ్ ఫర్ కిడ్స్ కాదు కాబట్టి నువ్వు అని పెట్టేసి, ఇంకా ఇక్కడ కిందకి వస్తే క్లిప్స్ అనేది అలో వ్యూవర్స్ టు మిగతావన్నీ ఇట్లానే వదిలేసాలన్నమాట.
ఇక్కడ allow viewers to clip my content అని ఉంది కదా, ఇది అయితే ఏంటంటే మన వీడియోస్ని ఎవరైనా యూజర్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే మీరు వాళ్ళని అలో చేసినట్టయితే ఇక్కడ అలో అని కొట్టేసేయండి. ఇంకా ఇది allow third party companies to train AI models అంటే ఇది మన వీడియోస్ని ఏఐకి యూజ్ చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇచ్చినట్టు అనమాట. ఇక్కడైతే టిక్ కొట్టినట్టయితే నేనైతే ఇవ్వలే అనమాట. దాని తర్వాత ఫ్యూచర్ ఎలిజిబిలిటీ, ఇదైతే కంపల్సరీ మెయిన్ అనమాట. ఈ సెట్టింగ్స్లో మాత్రం ఇదే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మూడు అయితే ఖచ్చితంగా ఎనేబుల్డ్ అయి ఉండాలి. ఇవి కనుక ఎనేబుల్డ్ కానీ లేకపోతే మీ మానిటేషన్కి అప్రూవ్ అవ్వరు. దాని తర్వాత అప్లోడ్ డిఫాల్ట్స్, ఇక్కడ మీరు టైటిల్, డిస్క్రిప్షన్, విజిబిలిటీ, తర్వాత ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో మీరు డిఫాల్ట్గా అనేది ఇచ్చేయచ్చు అనమాట. ప్రతి వీడియోకి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మీరు డిఫాల్ట్గా ఇచ్చేసినారనుకో, మీరు పెట్టినా పెట్టకపోయినా డిఫాల్ట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. ట్యాగ్స్ కానీ డిస్క్రిప్షన్ కానీ ప్రతి ఒక్కటి మీరు ఇక్కడ ఇచ్చినవి ఏవే అవుతున్నాయో అన్నీ. దాని తర్వాత పక్కన అడ్వాన్స్ సెట్టింగ్స్, అడ్వాన్స్ సెట్టింగ్స్లో ఇక్కడ మీ కేటగిరీ ఏది, సైన్స్ అండ్ టెక్నాలజీయా లేకపోతే కామెడీ ఎంటర్టైన్మెంటా అట్లా అనేది మీ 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 కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇక్కడైతే మీరు కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇక్కడ మానిటైజేషన్ మీరు మీ యొక్క వీడియోస్కి మధ్యలో యాడ్స్ రావాలా లేదా అనేసి ఇక్కడైతే పెట్టుకోవాలన్నమాట. నేనైతే రెవెన్యూ కోసం నేనైతే టికే పెట్టాను అనమాట, యాడ్స్ వస్తాయని. సెన్సిటివ్ కేటగిరీస్, జనరల్ కేటగిరీస్ అంటే మన వ్యూవర్స్కి ఎటువంటి యాడ్స్ రావాలనేది కూడా మనం ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 2 టైప్స్ ఆఫ్ యాడ్స్ బ్లాక్ చేసేసిన, ఒకటి ఆల్కహాల్, ఇంకోటి గ్యాంబ్లింగ్. ఈ రెండు యాడ్స్ని అయితే నేనైతే బ్లాక్ చేసేసిన అనమాట. దాని తర్వాత పర్మిషన్స్, మీరు ఎవరినైనా మీ ఛానల్లో మేనేజర్ కానీ ఎడిటర్ కానీ పెట్టాలనుకుంటే వాళ్ళని ఇక్కడ వాళ్ళ మెయిల్ ఐడి అడ్రస్ పెట్టేసి వాళ్ళని ఇక్కడ నుంచి అయితే యాక్సెస్ చేయొచ్చు అనమాట, ఎడిటర్గా, వ్యూవర్గా ప్రతి ఒక్కటి. దాని తర్వాత కమ్యూనిటీ మోడరేషన్ అనమాట. కింద ఇక్కడైతే ఏం పెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని డిఫాల్ట్ వదిలేసి అయిపోయింది. దాని తర్వాత క్రియేటర్ డెమోగ్రాఫిక్స్ అంటే ఇది మన యూట్యూబ్ సర్వే అనమాట. ఇది ఇంకా మన కొత్త కొత్త ఎంగేజింగ్ ఛానల్స్, కొత్త కొత్త ఎంగేజ్ వీడియోస్ ఏమన్నా చేయొచ్చా లేదా అనేది ఇక్కడైతే తెలుసుకోవచ్చు అనమాట. కింద ప్రమోషన్స్, మనం ఇక్కడ మన గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అయితే ఇక్కడ లింకే ఉంటుంది అనమాట. కింద అగ్రిమెంట్స్, మన యూట్యూబ్ పార్ట్నర్ సంబంధించి ప్రోగ్రామ్ సంబంధించిన ఒక అగ్రిమెంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ అగ్రిమెంట్స్లో మీరు ఏది చేంజ్ చేయొద్దు, అది ఎట్లుండదో అట్లా డిఫాల్ట్ వదిలేండి. ఇదే అనమాట basic settings and important settings of YouTube.
అర్థమై ఉంటుంది అనమాట. మన వీడియోస్కి వ్యూస్ రావాలంటే ఎటువంటి సెట్టింగ్స్ ఉండవు. మీ కంటెంట్లో దమ్ముంటే మాత్రమే వీడియోస్కి వ్యూస్ వస్తాయి, అప్పుడే ఎక్కువ ఎంగేజ్ వస్తుంది. దాని తర్వాత వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వస్తాయి అనమాట. మీ వీడియోలో ఎప్పుడైతే దమ్ముందో అది అయిపోయి వెళ్ళిపోద్ది. నా దాంట్లో అయితే అటువంటి డౌట్ ఉండదు. నా ఛానల్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ వీడియోలో దమ్ము ఉంది కాబట్టి అది 4 lakhs near by 4 lakhs ఉంది. అదొక్క వీడియోకి నాకు 1100 సబ్స్క్రైబర్లు వచ్చారు. కాబట్టి వీడియోలో దమ్ము ఉంటే మాత్రమే ఛానల్ గ్రో అవుతుంది, వీడియోస్కి మంచి వ్యూస్ వస్తాయి. కాబట్టి మంచి కంటెంట్ అయితే వెతకండి, మంచి కంటెంట్ మీద వీడియోస్ చేయండి. వ్యూస్ అనేది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు లేదనేది ఎవ్వరు చెప్పలేము అనమాట. మన కంటెంట్ మీద దమ్ముంటే అప్పుడు ఎవ్వడు ఆపలేను నేను. ఇంకా ఇది మైండ్లో పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే డైలీ ఒక షార్ట్ వీడియో కానీ ఒక లాంగ్ వీడియో కానీ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. డైలీ మనం వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. డైలీ ఛానల్లో ఇంకొంతమంది డైలీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఆడియన్స్కి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మన ఛానల్ని రికమెండ్ చేస్తుంటారు అనమాట. మన ఛానల్ రికమెండ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి వీడియో నచ్చితే క్లిక్ చేసి చూస్తారు, లేకపోతే చూడరు. కాబట్టి మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాల్సిందే కంపల్సరీగా. అప్పుడైతేనే మన ఛానల్ మంచి ఎంగేజ్గా ఉంటుంది. కాబట్టి మీకైతే ఈ విషయం అయితే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఉంటాం మరిగా నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ వెయిట్ చేయండి. బాయ్.